R J R Herbal Hospitals.
R J R హాస్పిటల్లో పూర్తిగా ప్రకృతి ఔషధాలతో తయారు చేయబడ్డ హెర్బల్ కషాయాలు, మందులు వాడడం ద్వారా ఎక్కడ తగ్గని మొండి వ్యాధులకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా నయమవుతూ ఉన్నాయి.
ముఖ్య గమనిక, మీరు ఆపరేషన్ స్టేజ్లో ఉన్నవారైతే మా వద్దే ఉండి ఏడు నుంచి పద్నాలుగు రోజుల వరకు మీకు ఉన్న సమస్యలు బట్టి ఆయుర్వేద పంచకర్మ, వర్మ వంటి అభ్యంగనము, పిండ స్వేదనము, పొడికిలి, నాడి స్వేదనము, నవరకిలి, లేపనము, కటివస్తి, జానువస్తి మరియు ప్రత్యేకంగా కోలాన్ హైడ్రోథెరపీ వంటివి అనుభవం కల థెరపిస్ట్ల ద్వారా ట్రీట్మెంట్స్ పొంది త్వరగా నొప్పుల నుంచి విముక్తిని పొందవచ్చు.
పది సంవత్సరాల నుండి మోకాళ్ల నొప్పులతో బాధపడుతున్నవారు చికిత్సకు ముందు, పది సంవత్సరాల నుండి మోకాళ్ల నొప్పులతో బాధపడుతున్నవారు ఒక నెల ట్రీట్మెంట్ తర్వాత,
నా పేరు సుబ్రహ్మణ్యము, బడంగ్పేట నుంచి వచ్చినాను ఇక్కడికి. నేను గత పది సంవత్సరం నుంచి నేను మోకాళ్ళ నొప్పితో చాలా బాధపడుతున్నాను. చెక్ చేసి ఎక్స్రే అన్నీ తీసినారు, అన్నీ బాగానే ఉంది, మీకు మోకాలకు ఏం ప్రాబ్లం లేదు, కాకపోతే నరాల బలహీనతలో మీరు నడవలేకపోతున్నారు అని చెప్పినారు. సరే అని ఏం చేయడానికి ఇంట్లోనే ఉన్నాను నడవలేని స్థితిలో. తర్వాత నేను టీవీలో ఆర్జే హాస్పిటల్ యాడ్ చూసినాను. నేను ఇట్లా మోకాళ్ళ నొప్పి ట్రీట్మెంట్ ఇవ్వడము అని చూసినాను. చూసి సరే ఆర్ ఆర్జే హాస్పిటల్కి ఒకసారి పోతే బాగుంటుందని ఇక్కడ ఆర్జే హాస్పిటల్కు వీల్ చైర్లో వచ్చినాను. నడవలేని స్థితిలో వీల్ చైర్లో వచ్చినాను. పంచకర్మ ట్రీట్మెంట్ ఇచ్చినారు నాకు వారం రోజులు. పంచకర్మ ట్రీట్మెంట్ తర్వాత నాకు ఇప్పుడు ఫ్రీగా ఉన్నది, అంటే సపోర్ట్ లేకుండా నేను నడుస్తున్నాను. కోలుకున్నందుకు ఆర్జే హాస్పిటల్ డాక్టర్ గారికి ధన్యవాదములు.
ముప్పై సంవత్సరాల నుండి ఆస్తమా వ్యాధితో బాధపడుతున్నవారు చికిత్సకు ముందు, ముప్పై సంవత్సరాల నుండి ఆస్తమా వ్యాధితో బాధపడుతున్నవారు ఒక నెల ట్రీట్మెంట్ తర్వాత.
నా పేరు మస్తానమ్మ. నాకు చిన్న వయసు నుంచే శ్వాస ప్రచన ఉంది. కొంచెం దూరం నోడ నడవలేను. అయితే నేను ఎక్కడెక్కడ చూసినాను, ఏం బాగవలా. ఆర్జీ హాస్పిటల్కి దేవుడుదా నాకు చూపించిండు. ఇక్కడికి వచ్చినాక పది రోజులకే నాకు బాగుంది. ఇప్పుడు ఆ విన్నిలర్ కూడా ఊదేదిలే. ఆర్జీ హాస్పిటల్కి డాక్టర్ అమ్మకి వందనాలు.
రెండు సంవత్సరాల నుండి సోరియాసిస్ వ్యాధితో బాధపడుతున్నవారు చికిత్సకు ముందు. రెండు సంవత్సరాల నుండి సోరియాసిస్ వ్యాధితో బాధపడుతున్నవారు మూడు నెలల ట్రీట్మెంట్ తర్వాత.
మా భార్య పేరు లక్ష్మి, నా పేరు వెంకటరెడ్డి. మేము నాచారం నుంచే వచ్చినాము. బాగా స్కిన్ ప్రాబ్లం ఉండే, ఒక ఆరు నెలల నుంచి బాగా నీరు కారుతుండే, గోకుడు అది ఇదంతా దురద ఉండే ఒళ్ళంతా. వేరే వేరే హాస్పిటల్లో కూడా చూపించినాము, ఏడ తగ్గలేదు. టీవీలో చూసి వచ్చినాము. మూడు నెలలు అయింది వాడబట్టి, మంచిగా ఫ్రీ అయిపోయింది. ఇప్పుడు మంచిగా తగ్గింది. ఆర్ఏ హాస్పిటల్కు ధన్యవాదాలు.
RJR hospitals లో చికిత్స తీసుకున్న వారికి ప్రయోజనాలు: ఆపరేషన్ అవసరం లేదు, ఎలాంటి పథ్యం అవసరం లేదు. ఈ మందులు మూలికలతో తయారైనవి కాబట్టి మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు.
Cervical spondylosis, sciatica, degeneration disc, spondylolisthesis, disc bulge, lumbar stenosis వంటి డిస్క్ సమస్యలకు మరియు మెడ, వెన్నెముక వంటి ప్రధాన సమస్యలకు గ్రీవవస్తి, పొడికిలి, పిచు, నాడి స్వేదం, పిండ స్వేదం, కటివస్తి వంటి ప్రత్యేక ఆయుర్వేద థెరపీస్ చేయడం ద్వారా త్వరగా నొప్పులు తగ్గి పరిష్కారం పొందవచ్చు.
ఏడు సంవత్సరాల నుండి థైరాయిడ్ వ్యాధితో బాధపడుతున్నవారు ఒక నెల ట్రీట్మెంట్ తర్వాత.
నా పేరు సత్యలక్ష్మి అండి. నాకు సిక్స్ సెవెన్ ఇయర్స్ నుంచి థైరాయిడ్ ఉంది. ఆ తర్వాత నాకు సయాటికా కూడా ఉందండి వన్ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి. చాలా హాస్పిటల్స్ తిరిగాం, ఒకటి కాదు, కానీ ఎక్కడా కొంచెం కూడా ఇంప్రూవ్మెంట్ లేదు. ఒకసారి ఇలా RJR hospital గురించి టీవీలో చూసాము. చూసాక ఇందులో కూడా ట్రై చేద్దాము, చాలా బాగుంది అంటున్నారు కదా అని వచ్చాము. ఆయిల్ మసాజ్ అది ట్రీట్మెంట్ ఇచ్చారు. ఆ సయాటికా నుంచి అయితే రిలీఫ్ వచ్చింది. థైరాయిడ్ కూడా ముందు టీఎస్హెచ్ నాకు టెన్ పైన ఉండేది, అది త్రీ పాయింట్ సంథింగ్కి వచ్చేసింది. ఇప్పుడు థైరాయిడ్ నుంచి రిలీఫ్ వచ్చిందంటే చాలా హ్యాపీగా ఉంది. Thanks to RJR అండి, చాలా మంచి ట్రీట్మెంట్ ఇచ్చినందుకు. ఇన్ని రోజులు ఎందుకు తెలియలేదా అనిపిస్తోంది ఇప్పుడు. చాలా సంతోషంగా ఉంది నాకు తగ్గుతున్నందుకు.
ఐదు సంవత్సరాల నుండి మధుమేహం వ్యాధితో బాధపడుతున్నవారు ఒక నెల ట్రీట్మెంట్ తర్వాత.
నా పేరు పి సావిత్రి. నేను ఉండేది ఐడి జీడిమెట్ల షాపూర్ నగర్లో. నాకు షుగరు బాగా ఉండేది. మందులు వాడినా కూడా నాకేమీ తక్కువ కాలేదు. మూడు వందల పైన ఉండేది. భోజనానికి కూడా ఏదైనా తినాలంటే కూడా నాకు ఇబ్బంది, ఇది తినొద్దు అది తినొద్దు అని అందరూ. ఇక్కడ వచ్చి తెచ్చుకున్నప్పటి నుంచి నేను ఏదైనా చాయ్ కానీ ఇంకేదైనా కానీ అన్ని తింటున్నా. అన్ని తిన్నా కూడా నాకు షుగర్ కంట్రోల్ అయిపోయింది. మళ్ళీ తర్వాత మోకాళ్ళ నొప్పులు వచ్చినాయి, మోకాళ్ళ నొప్పులు కూడా కంట్రోల్ అయిపోయినాయి. ఒక వారం రోజుల మందులకే మోకాళ్ళ నొప్పులు కూడా కంట్రోల్ అయిపోయినాయి. ఇక నాకు షుగర్ కూడా నూట పదే ఉంది, నూట పదే వచ్చింది. నాకు అన్ని విధాలా మంచిగా ఉంది. అన్నీ కూడా తింటున్నా, ఇది అదే అని కూడా అట్లేం లేదు, తింటున్నా, మళ్ళీ మంచిగానే ఉంటున్నా.
పదిహేను సంవత్సరాల నుండి ఆస్తమా వ్యాధితో బాధపడుతున్నవారు ఒక నెల ట్రీట్మెంట్ తర్వాత.
నా పేరు శ్రీధర్ రెడ్డి అండి. నేను బోయిన్పల్లి నుంచి వచ్చాను. నేను గత పదిహేను సంవత్సరాలుగా ఆస్తమా అలర్జీతో బాధపడుతున్నాను. ఒకరోజు నేను టీవీలో Rjr hospital వారి ప్రోగ్రామ్ చూసి ఇక్కడికి రావడం జరిగింది. సో వీళ్ళ ట్రీట్మెంట్ తీసు స్టార్ట్ చేసిన వన్ వీక్లోనే నాకు క్యూర్ అయిపోయిందండి చాలా మట్టుకి. ఇప్పుడు వన్ మంత్ అవుతుంది, almost all hundred percent cure అయిపోయింది నాకు. అంతకుముందు నేను చాలా సఫర్ అయ్యేవాడిని, నిద్ర పట్టేది కాదు, నోస్ బ్లాక్స్ ఉండేది, ఆయాసం వచ్చేది, దమ్ము వచ్చేది, దగ్గు బాగా వచ్చేది. నోస్ బ్లాక్స్ వల్ల నిద్ర కూడా పోయేవాడిని కాదు, స్మెల్ కూడా తెలిసేది కాదు నాకు. ఇప్పుడు పూర్తిగా నాకు నయం అయిపోయిందండి. చాలా బాగుంది treatment. Thankful to R J R hospitals.
మూడు సంవత్సరాల నుండి మోకాళ్ల నొప్పులతో బాధపడుతున్నవారు చికిత్సకు ముందు. మూడు సంవత్సరాల నుండి మోకాళ్ల నొప్పులతో బాధపడుతున్నవారు మూడు నెలల ట్రీట్మెంట్ తర్వాత.
నా పేరు ఎం లక్ష్మి అండి. మూడు నెలల మీద మూడు నెలలు మంచం మీదే ఉన్నాను ఇంకా మోకాళ్ళ నొప్పుల మూలని. టీవీలో చూసానండి, యాడ్ చూసి ఈ హాస్పిటల్లో బాగా చూస్తున్నారని ఇక్కడికి వచ్చానండి. మూడు నెలలు పెట్టి మందులు వాడితే నాకు నేనే నడుస్తున్నానండి. అంతకుముందు ఈర్చేనులో నా వచ్చేదాన్ని అండి, అసలు నడవనిచ్చేది కాదు కాళ్ళు.
నాలుగు సంవత్సరాల నుండి సోరియాసిస్ వ్యాధితో బాధపడుతున్నవారు చికిత్సకు ముందు నాలుగు సంవత్సరాల నుండి సోరియాసిస్ వ్యాధితో బాధపడుతున్నవారు మూడు నెలల ట్రీట్మెంట్ తర్వాత
నా పేరు బిచ్చయ్య, మా ధర్మపూర్ గ్రామం. ఈ సోరియాసిస్ వ్యాధి నుండి నాలుగు సంవత్సరాల నుంచి బాధపడుతున్నాము. ఈ ఆర్జే హాస్పిటల్ టీవీలో వస్తుండే కాబట్టి చూసి దాన్ని చూసి మేము ఆర్జే హాస్పిటల్కి వచ్చాము. ఇక్కడ దురద అంతా కాళ్ళపైన అక్కడిక్కడ ఉండేది. ఆర్జే హాస్పిటల్కి వచ్చిన తర్వాత మూడు నెలల మందులు తిన్న తర్వాత మాకు చాలా దురద గిరద అంతా తక్కువైంది. నిద్ర పట్టడము అది ఇది, ఏ ఫంక్షన్కి వెళ్ళాలన్నా కష్టం ఉండే. ఇప్పుడు మేము అన్ని ఫంక్షన్లకు వెళ్ళి అక్కడక్కడ తిరుగుతున్నాము. కాబట్టి ఈ మందులు వాడిన తర్వాత మాకు మంచిగా అయింది. ఈ ఆర్జే హాస్పిటల్ డాక్టర్లకు అందరికీ ధన్యవాదాలు.
RJR hospitals లో ఇచ్చే మందులు నాణ్యమైన పద్ధతిలో తయారై ప్రభుత్వం నుంచి అనుమతులు పొందిన సర్టిఫికెట్స్ కలిగినవి.
RJR hospitals ఇస్తున్న ట్రీట్మెంట్స్: ఆస్తమా, సైనసైటిస్, థైరాయిడ్, మధుమేహం, పక్షవాతం, మోకాళ్ల నొప్పులు, మోకాళ్ల వాపులు, నడుం నొప్పి, మెడనొప్పి, కడుపు నొప్పి, వెన్నెముక నొప్పి, rheumatoid arthritis, piles, kidney stones, ulcer, గర్భాశయంలో సమస్యలు, పీసీఓడి, సంతానలేమి, గ్యాస్ ట్రబుల్, లివర్ వ్యాధులు, నరాల బలహీనత, వెరికోజ్ వెయిన్స్, మైగ్రేన్, మలబద్ధకం, బొల్లిమచ్చలు, అలర్జీ, సోరియాసిస్ వంటి అనేక దీర్ఘకాలిక వ్యాధులకు హెర్బల్ ట్రీట్మెంట్ ఇవ్వబడును.
ఐదు సంవత్సరాల నుండి పక్షవాతం సమస్యతో బాధపడుతున్నవారు చికిత్సకు ముందు ఐదు సంవత్సరాల నుండి పక్షవాతం సమస్యతో బాధపడుతున్నవారు ఒక నెల ట్రీట్మెంట్ తర్వాత.
మా పేరు ఎల్లమ్మ, మేము బోడుప్పల్ నుంచి వచ్చినాము. నాకు అస్సలు నడవరాలే, తిమ్మిర్లు, మొక్కాళ్ళ నొప్పులు అన్ని పచ్చవాతం వచ్చి నడవనికి రాకుండా ఇక్కడ ఎన్ని దవాఖానలు తిరిగినా తక్కువగా లేదు. ఇక్కడ ఈ టీవీలో చూసి ఇక్కడికి వచ్చిన నేను. నెల రోజులు మందులు వాడినాక ఇప్పుడు మంచిగా అయినాయి. నాకు మూత్రము, నడుసొచ్చుడు, తిమ్మిర్లు కూడా తగ్గినాయి. ఆర్జే హాస్పిటల్కు నా ధన్యవాదాలు.
రెండు సంవత్సరాల నుండి రొమటైడ్ ఆర్థరైటిస్ సమస్యతో బాధపడుతున్నవారు చికిత్సకు ముందు. రెండు సంవత్సరాల నుండి రొమటైడ్ ఆర్థరైటిస్ సమస్యతో బాధపడుతున్నవారు ఒక నెల ట్రీట్మెంట్ తర్వాత.
నా పేరు పుష్పవేణి వాడి, భవానీ కాలనీ రాజేందర్ నగర్ నుంచి వచ్చిన నేను. నాకు సంవత్సరంన్నర నుంచి కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పి, ఈ మెడ నొప్పి, చేతుల నొప్పులు బాగుండేవి. టీవీలో యాడ్ చూసి ఇక్కడికి వచ్చిన ఆద్య హాస్పిటల్కు. మేడం గారు నాడి పట్టుకొని మంచిగా చూసి నాకు మందులు ఇచ్చింది. పంచకర్మ చేయించుకోవాలమ్మా అన్నది. అది చేపించుకున్న వారం రోజులు వాపు తగ్గింది, నొప్పులు కూడా తగ్గినాయి. నా మట్టు మంచిగానే అయినాయి, డెబ్బై ఐదు శాతం బాగుంది. ఇంకొక నెల వాడమన్నది మేడం గారు, వాడుతున్నా. ఇప్పుడు నడుము నొప్పి కూడా బాగానే తగ్గింది. ఇప్పుడు చేతులు కూడా బాగానే వచ్చేస్తున్నాయి. ఇక్కడికి వచ్చినాక మంచిగా తగ్గింది. ఇక చేతులు పైకి వస్తున్నాయి నాకు మంచిగా. అప్పుడు ఇట్లా జాకెట్ దొరుకుని కూడా రాలేదు నాకు.
ఇంకో చేతులు ఏళ్ళు కూడా మంచిగా అయినాయి, ఏళ్ళు పనిచేస్తున్నాయి. అప్పుడు ఏది పట్టనీకి రాలేదు, చేయనీకి రాలేదు, ఇప్పుడు మంచిగా వచ్చినాయి.
పదమూడు సంవత్సరాల నుండి సైనసైటిస్ సమస్యతో బాధపడుతున్నవారు ఒక నెల ట్రీట్మెంట్ తర్వాత.
నా పేరు జీవి రత్నాకర్, కేపీహెచ్బి కాలనీ, కోట్పల్లి, హైదరాబాద్ నుంచి వచ్చాను. నేను నాకు సైనస్ ఉందండి. సైనస్ వల్ల నేను గత పన్నెండు పదమూడు సంవత్సరాల నుంచి చాలా ఇబ్బంది పడ్డాను. రాత్రిపూట నిద్ర లేకుండా. నేను ఒకరోజు టీవీ యాడ్లో చూసి RJR herbal hospital వాళ్ళు చూసి నేను అమీర్పేట వచ్చాను. అక్కడ నాకు వాళ్ళు వన్ మంత్కి మెడిసిన్ ఇచ్చారు. నాకు అది తీసుకున్న తర్వాత వన్ విత్ ఇన్ వన్ వీక్లోనే రాత్రిపూట హ్యాపీగా నిద్రపోతున్నాను. ఎలాంటి ఇబ్బంది లేదు నాకు. ఇదివరకు ఎంతో టెన్షన్ పడేవాడిని. రాత్రిపూట నిద్రపోవాలంటే ఎక్కడ ముక్కులకి కారుతున్నాయి, హెడేక్ హెడేక్ వచ్చేది చాలా వల్ల. ఇప్పుడు ఈరోజు నాకు వన్ మంత్ తీసుకున్న తర్వాత ఎలాంటిది లేదు, చాలా హ్యాపీగా నిద్రపోతున్నాను. చాలా బాగుంది నాకు ఈ ట్రీట్మెంట్. ఈ వన్ మంత్లో కూడా హ్యాపీగా ఉన్నది.
నాలుగు సంవత్సరాల నుండి మోకాళ్ల నొప్పులతో బాధపడుతున్నవారు చికిత్సకు ముందు. నాలుగు సంవత్సరాల నుండి మోకాళ్ల నొప్పులతో బాధపడుతున్నవారు ఒక నెల ట్రీట్మెంట్ తర్వాత.
మా భార్య పేరు జయలక్ష్మి. మోకాలు బిల్కుల్ నడవలేకుండా ఈ మెట్లు కూడా ఎక్కలేని పరిస్థితి ఉండే సార్. టీవీలో యాడ్ చూసి ఆమెకు అక్కడికి తీసుకెళ్ళిన తర్వాత పంచకర్మ చేసిన తర్వాత నైంటీ పర్సెంట్ తగ్గింది. ఆమె ఇప్పుడు నడవడం కానీ వంట చేయడం కానీ ఎక్కడికి వెళ్ళినా సరే కొద్దిలా ఆమె ఇంతకుముందుకైతే ఏదో కట్టబట్టుకొని ఏదైనా బస్ ఎక్కాలన్నా ఎక్కడికైనా నడవాలన్నా నడవనికే రాకుండే. అటువంటిది ఈ వన్ మంత్లో మంచి క్యూర్ అయింది సార్. ఆర్జీ హాస్పిటల్కు ధన్యవాదం.
మోకాళ్ల నొప్పులతో, మోకాళ్ల వాపులతో బాధపడుతున్న వారు చికిత్సకు ముందు ఆర్జేఆర్ హాస్పిటల్లో చికిత్స తీసుకున్న తర్వాత. మోకాళ్ల నొప్పులతో, మోకాళ్ల వాపులతో బాధపడుతున్న వారు చికిత్సకు ముందు ఆర్జేఆర్ హాస్పిటల్లో చికిత్స తీసుకున్న తర్వాత. మోకాళ్ల నొప్పులతో, మోకాళ్ల వాపులతో బాధపడుతున్న వారు చికిత్సకు ముందు ఆర్జేఆర్ హాస్పిటల్లో చికిత్స తీసుకున్న తర్వాత. సోరియాసిస్ వ్యాధితో బాధపడుతున్న వారు చికిత్సకు ముందు ఆర్జేఆర్ హాస్పిటల్లో చికిత్స తీసుకున్న తర్వాత.
రెండు సంవత్సరాల నుండి సోరియాసిస్ వ్యాధితో బాధపడుతున్నవారు చికిత్సకు ముందు. రెండు సంవత్సరాల నుండి సోరియాసిస్ వ్యాధితో బాధపడుతున్నవారు రెండు నెలల ట్రీట్మెంట్ తర్వాత.
నా పేరు ఎం పార్వతి అండి. నేను పాలకొల్లు నుంచి వచ్చానండి. నేను రెండు సంవత్సరాలుగా ఈ సోరియాసిస్తో చాలా ఇబ్బందులు పడ్డానండి. చేతులతో అన్నం కూడా తినలేకపోయేదాన్ని, నడవలేకపోయేదాన్నండి. చేతులతో అన్నం కూడా తినలేకపోయేదాన్ని. చాలా దిక్కులకి వెళ్ళానండి. భీమవరాన్ని కూడా చాలా మందులు వాడాను, పాలకొల్లు చాలా మందులు వాడాను, చాలా హాస్పిటల్ తిరిగానండి. నాకు ఎక్కడా కూడా రిజల్ట్ దొరకలేదు. ఒక రోజుని టీవీలో యాడ్ చూసామండి. ఆడికి వచ్చాక ఒక నెల రోజులకి మందులు ఇచ్చారండి. తర్వాత సోరియాసిస్ ఒకటే కాదండి, మోకాళ్ళ నొప్పికి కూడా నేను చూపించుకున్నాను. కాళ్ళు అండి చాలా ఎక్కువగా పగిలిపోయాయండి. రాత్రుళ్ళు బాత్రూమ్కి వెళ్తా కూడా చాలా ఇబ్బందులు పడేదాన్ని. అలాంటిది ఒక నెల వాడేటప్పటికి కొద్దిగా క్యూర్ అయిందండి. మళ్ళీ రెండో నెల కూడా వాడానండి. రెండు నెలలకి పూర్తిగా క్యూర్ అయిందండి. ఆర్జే హాస్పిటల్కి, డాక్టర్ గారికి, ఇక్కడ ఉన్న సిబ్బంది అందరికీ నా ధన్యవాదాలండి. చేతులు ఇక్కడికి వచ్చిన తర్వాత పూర్తిగా తగ్గినాయండి. భోజనం అది చేయగలుగుతున్నాను, నా పని నేను చేసుకోగలుగుతున్నానండి. బట్టలు కూడా నా నేను ఉతుక్కోగలుగుతున్నానండి. రక్తాలు కూడా వచ్చేసి నడవలేకపోయేదాన్ని, ఇప్పుడు పూర్తిగా నయమైనాయండి. పగుళ్ళు అవి శుభ్రంగా తగ్గినాయండి. చాలా టైం వరకు నడవగలుగుతున్నానండి. ఆర్జే హాస్పిటల్కి ఈ సిబ్బందికి అందరికీ నా ధన్యవాదాలండి. నమస్తే అండి.
మీ దగ్గరలో ఉన్న బ్రాంచ్ల వివరాలకు nine six double five double five double five one seven నంబర్లకు phone చేయండి.
పది సంవత్సరాల నుండి మోకాళ్ల నొప్పులతో బాధపడుతున్నవారు చికిత్సకు ముందు. పది సంవత్సరాల నుండి మోకాళ్ల నొప్పులతో బాధపడుతున్నవారు ఒక నెల ట్రీట్మెంట్ తర్వాత.
నా పేరు సరోజమ్మ, మాది గద్వాల, అలంపూర్ జోగులాంబ జిల్లా. నాకు ఎక్కువ కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పి, భుజాల నొప్పులు ఉండే. నాకు పదేళ్ళ నుంచి బాధపడుతూనే ఉన్నా. ఎక్కడెక్కడ హాస్పిటల్ కూడా తిరిగి వస్తే కూడా బాగా కాలే. కర్నూలు, హైదరాబాద్, నంద్యాల వల్ల చూపించుకుంటే కూడా బాగా కాలే. యాడ చూసి ఆర్గే హాస్పిటల్కి వచ్చినాక మేడం గారు నాకు నెల మందులు రాసింది. నెల మందులలో మంచిగా అయినా క్యూర్ అయినా. నాకు ఈ నడుము నొప్పి లేదు ఇప్పుడు, ఈ మోకాళ్ళ నొప్పులు లేవు, ఈ నరాల నొప్పులు లేవు, మంచిగా ఉండా. ఇట్లా కూర్చుంటుండా మంచిగా కూడా కూర్చొని లేస్తున్నా మంచిగా. మేడం గారు మంచిగా చూస్తున్నారు. నాకు ఇప్పుడు ఆరోగ్యంగా ఉండా నేను.
మీకు ఉన్న అనారోగ్య సమస్యలకు ఆర్జేఆర్ హాస్పిటల్స్ లో చికిత్సను పొంది ఆరోగ్యవంతులుగా ఆనందంగా జీవించండి.
తెలంగాణలో మా బ్రాంచ్లు కరీంనగర్, వరంగల్, ఖమ్మం, నిజామాబాద్, సిద్దిపేట్, సూర్యాపేట్, నల్గొండ, జగిత్యాల, మంచిర్యాల, జడ్చర్ల. హైదరాబాద్లో మా బ్రాంచ్లు అమీర్పేట్, చందానగర్, ఏఎస్ రావు నగర్, హిమాయత్ నగర్. ఆంధ్రప్రదేశ్లో మా బ్రాంచ్లు విజయవాడ, విశాఖపట్నం, గుంటూరు, రాజమండ్రి, కాకినాడ, కర్నూలు, కడప, అనంతపురం, ఒంగోలు, విజయనగరం, శ్రీకాకుళం, ఏలూరు, భీమవరం, నంద్యాల, నెల్లూరు, తిరుపతి, నర్సరావుపేట.
ఇక అంతా సుఖమే, ఇక అందరూ క్షేమమే. తల్లి ప్రేమ ఆరోగ్యం ఎప్పుడు.
మోకాలు నొప్పి, ఆస్తమా, సోరియాసిస్ అన్నిటికీ సంపూర్ణ నివారణ.
R J R Herbal Hospital.